నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత్ మాతాకి. ఈరోజు ఇబ్రహీంపట్నం మండల స్థానిక సంస్థల ఎన్నికల కార్యశాలను ఈ యొక్క కార్యశాలకు అధ్యక్షత వహిస్తున్నటువంటి మండల అధ్యక్షులు వెంకటరెడ్డి గారికి, అదేవిధంగా ఈ యొక్క మండల పార్టీ కన్వీనర్గా ఉన్నటువంటి డాక్టర్ వెంకటరెడ్డి గారికి, అదేవిధంగా ఎస్సీ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి భద్ర శ్రీనివాస్ గారికి, అదేవిధంగా పార్టీ సీనియర్ నాయకులు నా నేను పద్దెనిమిది సంవత్సరాల నుంచి చూస్తున్నటువంటి ఇద్దరు, ఒకటి శ్రీధర్ అన్న, రెండవది సీనన్న. నన్ను పద్దెనిమిది సంవత్సరాల నుంచి వాళ్ళు పిలుస్తా ఉన్నారు. నేను ఏబీ పార్లమెంట్ పనిచేసినప్పటి నుంచి నాకు వాళ్ళు పరిచయం. వాళ్ళ ఇంట్లో భోజనం చేసినా, ఏబీ పార్లమెంట్ పనిచేసినప్పుడు కూడా ఇప్పుడు వచ్చిన శ్రీనివాస్ ఇంట్లో రెండు మూడు రెండు మూడు సార్లు భోజనం చేసినాను, జ్ఞాపకం ఉంది నాకు. అదేవిధంగా ఈ యొక్క మండల జనరల్ సెక్రటరీ వెంకటేష్ యాదవ్ గారికి, రణధీర్ గారికి, విచ్చేసినటువంటి గ్రామాల నుంచి చేసినటువంటి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా నా యొక్క నమస్కారాలు. ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎంపీటీసీ, అదేవిధంగా జెడ్పీటీసీ ఈ యొక్క మండలంలో అత్యధికంగా మనం గెలుచుకొని ఎంపీపీని అదేవిధంగా జెడ్పీటీసీ గెలుపు దిశగా మనమందరం కూడా ప్రయత్నం చేసి ఈ యొక్క మండలంలో భారతీయ జనతా పార్టీ యొక్క కాషాయ కమలం జెండాను రెపరెపలాడించే దిశగా మనందరం కూడా పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా కోరుకుంటా ఉన్నాను. ఇంకో విషయం ఏంటంటే, మనం ఎవరైతే గ్రామాలలో పోటీ చేయాలనుకుంటున్నామో, ఎంపీటీసీగా పోటీ చేయాలనుకుంటున్నామో, సర్పంచ్గా పోటీ చేయాలనుకుంటున్నామో, జెడ్పీటీసీగా పోటీ చేయాలనుకుంటున్నామో, ఇప్పటి నుండి మన యొక్క కార్యాచరణను ప్రారంభించవలసింది మీ అందరూ కూడా కోరుతా ఉన్నాను. ఎందుకంటే పార్టీ సీరియస్గా ఉంది. ఇవాళ భారతీయ జనతా పార్టీకి దాదాపు పది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కావచ్చు, మన ప్రియతమ నాయకులు ధర్మపురి అరవింద్ గారు కావచ్చు, మన పార్టీకి సంబంధించినటువంటి జిల్లా అధ్యక్షులు గారు కావచ్చు, అందరూ కూడా ఒక సామాన్య కార్యకర్తను ఒక ఎంపీటీసీ చేయాలి, లేకపోతే ఒక గ్రామ సర్పంచ్ చేయాలి, లేకపోతే ఒక జెడ్పీటీసీ చేయాలన్నటువంటి ఒక సంకల్పం ఉంది. కారణంగా ఈ యొక్క గ్రామాల్లో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఈ ఎన్నికల్లో పోటీ చేసి భారీ మెజారిటీతోని ఈ యొక్క ఇబ్రహీంపట్నం గడ్డ మీద కాషాయపు కమలం పార్టీ జెండాను రెపరెపలాడించే దిశగా ఇవాళ భారతీయ జనతా పార్టీలో పైసలు ఉన్నోడు పైసలు ఉన్నోడు అయితే ఉన్నాడు, పేదవాడే భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా పనిచేస్తాడు. ఇవాళ నేను కూడా అదే స్థాయి నుంచి వచ్చినటువంటి వ్యక్తినే. నేను మా ఇంట్లో కూడా కారంతో తిన్నటువంటి పరిస్థితులు నాకు గుర్తున్నాయి. కానీ ఇవాళ నేను పార్టీకి దాదాపు ఇరవై ఇరవై సంవత్సరాలు పనిచేస్తున్నా కావచ్చు. కానీ ఈ రోజు నేను కూడా ఒక కౌన్సిలర్ కావాలనుకున్నాను కాబట్టి ఇవాళ నా పని కూడా ఎప్పటి నుంచో స్టార్ట్ చేస్తున్నా. ఎందుకంటే మనం మన గ్రామాల్లో ప్రధానంగా మనం ఒక ఎంపీటీసీగా ఒక జెడ్పీటీసీగా పోటీ చేయాలనుకుంటే మన యొక్క క్రమశిక్షణ, ప్రజల మధ్య ఉన్నటువంటి సంబంధాలు, మనం ఒక రాజకీయ నాయకునిగా ప్రజలకు చేసినటువంటి సేవలు ప్రజలు ఎప్పుడు కూడా మర్చిపోరు. డబ్బే ప్రధానం అనేది ఉండదు, డబ్బు కూడా అవసరమే. కానీ డబ్బు ఉంటేనే నేను పోటీ చేస్తా, డబ్బు లేకపోతే నేను పోటీ చేయనటువంటి ఏదైతే ఏ ఊహకలు ఉంటాయో అవన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టి భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా పోటీ చేయాలి. దానికి సంబంధించినటువంటి ఆర్థిక వనరులు కూడా మన యొక్క ప్రియతమ నాయకుడు ధర్మపురి అరవింద్ గారు కావచ్చు, అదేవిధంగా పార్టీ కూడా ఈ రోజు మీరు అనుకున్న దానికంటే ఐదంతలు ఎక్కువగా మీ అందరికీ సహకరించి మిమ్మల్ని జెడ్పీటీసీలుగా, ఎంపీటీసీలుగా, సర్పంచులుగా, అదేవిధంగా జెడ్పీటీసీలుగా గెలిపించినటువంటి బాధ్యత ధర్మపురి అరవింద్ గారు, మన ప్రియతమ నాయకుడు మన ఎంపీ గారు ధర్మపురి అరవింద్ గారు పక్కా ప్లాన్తో ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా దేనికి కూడా భయపడకుండా ఇవాళ నుండే ప్రజాక్షేత్రంలోకి అడుగుపెట్టి ఇవాళ మీ గ్రామాలలో మీ మీ యొక్క ప్రతి గ్రామం లోపల కూడా మీ యొక్క మీ యొక్క వాల్ రైటింగ్ ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా ఆ వార్డులో ఉన్నటువంటి ఆ గ్రామంలో ఉన్నటువంటి బూత్ కమిటీలతో సమావేశం ఏర్పాటు చేసుకోవాలి. ఆ గ్రామంలో ఉన్నటువంటి కుల సంఘాలను కలవాలి, ఆ గ్రామంలో ఉన్నటువంటి మహిళా సంఘాలను కలవాలి, ఆ గ్రామంలో ఉన్నటువంటి యువజన సంఘాలను కలవాలి, ఆ గ్రామంలో ఉన్నటువంటి కార్మిక కర్షక వర్గాలను కలిసి ఇవాళ భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇవ్వండి. ఇవాళ ఈ యొక్క ఈ యొక్క ఇబ్రహీంపట్నం మండలంలో జెడ్పీటీసీ కానీ ఎంపీటీసీ కానీ మేము గెలిస్తే మా యొక్క కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఉంది, నరేంద్ర మోడీ గారు ఉన్నారు. అదేవిధంగా ఈ నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వం ద్వారా ఈ గ్రామంలో సీసీ రోడ్ల పైసలు భారతీయ జనతా పార్టీ ఇస్తుంది, జాతీయ రహదారి పైసలు భారతీయ జనతా పార్టీ ఇస్తుంది, అదేవిధంగా డ్రైనేజీ పైసలు భారతీయ జనతా పార్టీ ఇస్తుంది, రైతు వేదిక పైసలు భారతీయ జనతా పార్టీ ఇస్తుంది, సిలిండర్ పైసలు భారతీయ జనతా పార్టీ ఇస్తుంది, అదే రేషన్ కార్డు బియ్యం పైసలు కూడా భారతీయ జనతా పార్టీ ఇస్తుంది, ఉపాధి హామీ పథకం పైసలు కూడా భారతీయ జనతా పార్టీ ఇస్తుంది, చివరికి మనం చనిపోతే శ్మశాన వాటిక పైసలు కూడా భారతీయ జనతా పార్టీ ఇస్తుందని చెప్పి ప్రజలకు వివరిస్తూ, కుల సంఘాలకు వివరిస్తూ, మహిళలకు వివరిస్తూ, విద్యార్థులకు వివరిస్తూ ఇవాళ ప్రజల్ని మనము వాళ్ళను భారతీయ జనతా పార్టీ వైపు ఆకర్షితులు చేసుకునే విధంగా, వారి యొక్క ఓట్లు భారతీయ జనతా పార్టీకి గుద్దే విధంగా మనం వారితో మాట్లాడాలి. అదేవిధంగా మీరు సమావేశాలను ఏర్పాటు చేసుకోవాలి. మీరు ఒక నాయకుడిగా ఎదగాలి అంటే మొట్టమొదటిగా మీరు మీ గ్రామాలలో వాల్ రైటింగ్ ఏర్పాటు చేయండి. మీకు ఒక గుర్తింపు ఉంటుంది, మీరు ఎంపీటీసీగా గెలుస్తారు. మీకోసం పట్టణాలకు వెళ్ళి మేము వచ్చినాం. అదేవిధంగా మీకు మండలకు సంబంధించి మండల మీ గ్రామాలకు సంబంధించి ఎంపీటీసీ ప్రభాకర్ కూడా సీనను అమ్మక్కపేట, ఈయనను ఇబ్రహీంపట్నం ఇబ్రహీంపట్నం టౌన్లో తనను కూడా నియమించడం జరిగింది అనిలన్నను. కాబట్టి నేను చెప్తున్నా, ఈ రకంగా చాలా మంది ఉన్నారు, మీకోసం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నది. మీకు ఆర్థిక వనరులు ఉన్నా లేకపోయినా భారతీయ జనతా పార్టీ కోసం మీరు పనిచేసినందుకు మీరు ఖచ్చితంగా ఎంపీటీసీ చేసే బాధ్యత ధర్మపురి అరవింద్ అన్న గారు తీసుకున్నారు. కాబట్టి ఇవాళ ఈ యొక్క సమావేశాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. వాళ్ళ పైసల కోసం భయపడిన అవసరం లేదు. అదేవిధంగా నాయకులు వస్తారో రారో అని చెప్పి కంగారు పడడం అవసరం లేదు. మనకు ఫుల్ టైమర్గా మన మేముంటాం. అదేవిధంగా రాష్ట్ర పార్టీ నుంచి ఒక నాయకుడు వస్తాడు, జిల్లా అధ్యక్షులు ఉంటారు, మండల అధ్యక్షులు ఉంటారు. ఎవరైనా సరే మనం భారతీయ జనతా పార్టీ లక్ష్యం అనుకొని భారతీయ జనతా పార్టీ జెండాని ఈ యొక్క ఇబ్రహీంపట్నం గడ్డ ఎగరేయాలనేటువంటి ఒక లక్ష్యంతో ఖచ్చితంగా మీరు రాజకీయ నాయకులుగా గుర్తింపు ఉండాలి. పార్టీ బాధ్యత తీసుకొని పార్టీకి పనిచేయడం కాదు, పార్టీ బాధ్యత ఉంటూ ప్రజాక్షేత్రంలో అడుగుపెట్టినప్పుడే మన జీవితాలు మారుతాయి. ఇది మన ఎలక్షన్, మనమందరం కూడా కలిసి పనిచేయాలి. గెలిచే లక్ష్యంగా మీరు పనిచేయాలి. మీ గ్రామాలలో ఇప్పటి నుండి ఇరవై రోజుల నుండి మీరు స్టార్ట్ చేయాలి. మీకు సంబంధించినటువంటి కరపత్రాలు కావచ్చు, ఇక అవి కూడా వచ్చినాయి మన దగ్గర. మీకు మీకు ఆల్రెడీ ఈ రెండు ఈ రెండు రోజులు ఇచ్చేస్తా అన్నగారికి, మీకు కూడా ఇచ్చేస్తాడు. కరపత్రాలు కూడా వచ్చినాయి, పోస్టర్లు వచ్చినాయి, వాలంటీర్కి సంబంధించినటువంటి కొటేషన్స్ వచ్చినాయి, అన్ని కూడా ఉన్నాయి. మీ ప్రతి గ్రామంలో మీకు సంబంధించినటువంటి ఎంపీటీ ఎంపీటీసీకి సంబంధించినటువంటి ప్రభారీలు ఉన్నారు. వారు కూడా మీరు మీ గ్రూప్ లో పెట్టాను. ఆ గ్రూప్ లో మీ యొక్క గ్రామానికి సంబంధించినటువంటి ప్రభారి ఎవరైతే ఉన్నారో అతనికి ఫోన్ చేసి మీ గ్రామంలో ఉన్నటువంటి మహిళలను, రైతులను కలిసి వారిని ఓట్లు అడిగే విధంగా ఇప్పటి నుండి స్టార్ట్ చేసుకోవాలా. ఖచ్చితంగా ఈ యొక్క ఇబ్రహీంపట్నం మండలంలో భారతీయ జనతా పార్టీ కాషాయపు కమల జెండాను ఎగరేసే దిశగా ఇవాళ ఇక్కడ కార్యాచరణ ఖచ్చితంగా ఉంటది. రాబోయే రోజుల్లో ఇక్కడ పెద్ద ఎత్తున కూడా సమావేశం జరగబోతా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు మన పార్టీ ఇచ్చింది ఏంటంటే ఈ యొక్క ఈ రోజు మనం యొక్క సమావేశం పూర్తవుతుంది. అదేవిధంగా ఇరవై ఐదు ఇరవై ఆరు నాడు పార్టీ బూత్ పోలింగ్ బూత్ కమిటీ సభ్యులు ఈ నెల ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై రెండో తారీఖు ఇరవై నాలుగు అంటే రేపు ఎల్లుండి మీ గ్రామాలలో ఉన్నటువంటి పోలింగ్ బూత్ సంబంధించి ఉంటాయి కదా, ఆ పోలింగ్ బూత్ సంబంధించినటువంటి వాళ్ళతోని సమావేశాన్ని ఫస్ట్ ఏర్పాటు చేసుకోండి. మీరు వాళ్ళ ఎవరైతే పోటీ చేయాలనుకుంటారో వాళ్ళు వాళ్ళ చేసుకోండి. అదేవిధంగా రెండవది పోలింగ్ బూత్ కమిటీ సభ్యులతో సమావేశం ఏర్పాటు చేసుకోండి. అదేవిధంగా మీ గ్రామాలలో బైక్ ర్యాలీ ఒక వాతావరణం, ఒక అంటే ఒక దేవాలయాన్ని మనం సందర్శించాలి. అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి నాయకులను కలుపుకొని ఒక దేవాలయాన్ని సందర్శించి అక్కడ అక్కడ నుంచి మన పనిని స్టార్ట్ చేసే దిశగా మన పార్టీ సూచించింది. అదేవిధంగా అన్ని పోలింగ్ బూత్ల వారీగా మహా సంపర్క్ అభియాన్ అంటే పోలింగ్ బూత్ల వారీగా సమావేశాన్ని ఏర్పాటు చేసి ఇవాళ ఎవరైతే ఎంపీటీసీగా పోటీ చేయాలనుకుంటున్నారో, జెడ్పీటీసీగా పోటీ చేయాలనుకుంటున్నారో, సర్పంచ్గా పోటీ చేయాలనుకుంటున్నారో మన పార్టీకి సంబంధించినటువంటి పోలింగ్ బూత్లతో ఆ కమిటీతో సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవాలా. ఏర్పాటు చేసుకొని అక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని గ్రామాల్లో ఒక వాతావరణం తీసుకురావాలా. భారతీయ జనతా పార్టీ మనం మద్దతు తెలుపుతామని చెప్పి ఒక వాతావరణాన్ని ప్రతి గ్రామంలో తీసుకొచ్చే విధంగా ప్రయత్నం చేయాలి. కాబట్టి మీరు ఎవరైతే పోటీ చేస్తారో ఇది ఖచ్చితంగా ఈ సూచన తీసుకోండి. ఖచ్చితంగా ఇరవై తొమ్మిది ముప్పై నాడు ప్రతి గ్రామం లోపల పోలింగ్ బూతుల యొక్క సమావేశాలను నిర్వహించే విషయం మీరందరూ కూడా ప్రయత్నం చేయాలి. అదేవిధంగా జెడ్పీటీసీ ఎన్నికల దృష్ట్యా ముగ్గురు, నలుగురు లేదా ముగ్గురు లేదా నలుగురు మహిళలతో కమిటీని ఏర్పాటు చేసుకోవాలి. మీరు ఎంపీటీసీ పోటీ చేయాలనుకున్నా, జెడ్పీటీసీ పోటీ చేయాలనుకున్నా మీ యొక్క ముగ్గురు మహిళలను లేదా నలుగురు మహిళలను యాక్టివ్గా ఉండేటువంటి మహిళలతోని అక్కడ ఒక కమిటీని ఏర్పాటు చేసుకొని వాళ్ళకి మహిళలకు సంబంధించిన విభాగాన్ని కూడా వాళ్ళను విస్తరించే పార్టీని విస్తరించే పనిలో వాళ్ళని కూడా యాక్టివ్గా మనం ముందు ముందుండి పనిచేసే విధంగా మనం ప్రయత్నం చేయాలి. అదేవిధంగా స్థానిక సంస్థలు ఇప్పుడు గ్రామాలలో ఇప్పుడు మనం చెప్ మనం చెప్తా ఉన్నాం, ఇవాళ చెప్పాను, మనం కేంద్ర కేంద్రం నుంచి ఏమి ఇచ్చినాము, ఎన్ని సంక్షేమ పథకాలు భారతీయ జనతా పార్టీ ఇస్తా ఉంటే స్థానికంగా అక్కడ కొంతమందికి రేషన్ కార్డు రావట్లేదు, కొంతమందికి రేషన్ కార్డు ఉంటే వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు రావట్లేదు. కాబట్టి అటువంటి వాళ్ళని గుర్తించాలి. గుర్తించి ఆ స్థానికంగా ఉన్నటువంటి గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి అక్కడ పోయి వినతి పత్రం ఇచ్చేటువంటి ప్రయత్నం చేయాలి. ఒక విలేజ్, ఒక గ్రామాలలో ఆ మొత్తం కూడా ఈ రకంగా గ్రామాలన్నీ పూర్తయితే లాస్ట్ చివరగా పెద్ద ఎత్తున ఈ లింగారెడ్డి గారి ఆధ్వర్యంలో మళ్ళీ ఒకసారి మనం మన ఇబ్రహీంపట్నం మండల ఎంఆర్ఓ కార్యాలయాన్ని ముట్టడించేటువంటి ప్రయత్నాన్ని ఈ ఈ తొందరలో మనం ప్రయత్నం చేసుకొని ఈ ఒక వాతావరణం తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి. ఈ పూర్తి స్థాయిలో ఈ ఇబ్రహీంపట్నం మండలంలో ప్రతి గ్రామంలో ఈ రకంగా జరిగితే పెద్ద ఎత్తున ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలో అన్ని గ్రామాల ప్రజలతోని మనం ఇక్కడ పెద్ద ఎత్తున ప్రోగ్రాం పెట్టి దీని ద్వారా భారతీయ జనతా పార్టీ ఏం చేయబోతోంది, ఏం చేసిందో ప్రజలకు చెప్పే దిశగా మనం అందరం కూడా పనిచేసే పనిచేసే పనిచేయాలని చెప్పి నేను ఆశిస్తా ఉన్నాను. అంతేకాకుండా ఆగస్టు ఒకటి, రెండు, మూడు ఈ మూడు తేదీల్లో ఒక కిలోమీటర్ అంటే మండల పరిధిలో ఒక కిలోమీటర్ అంతా బైక్ ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. పార్టీ నుంచి బైక్ ర్యాలీ ఉంటుంది. ఒకటి, రెండు లేదా మూడు ఆ డేట్లో ఏదో ఒక రోజు ఫిక్స్ చేసుకొని బైక్ ర్యాలీ మనం ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా స్థానికంగా మండల సమస్యలు, ఇప్పుడు ఇబ్రహీంపట్నం మండలం ఉంది, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి కూడా గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలు అవి కూడా మనం దృష్టికి తీసుకురావాలి, ఈ యొక్క మండల ప్రెసిడెంట్ చేయాలి. అదేవిధంగా ఈ యొక్క సమస్యలు అన్నిటిపైన కూడా ఇక్కడ మండల అధికారికి, ఎంఆర్ఓ గారికి మనం వినతి పత్రం ఇచ్చేటువంటి కార్యక్రమాలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా ఆగస్టు నాలుగు ఐదో తేదీన జిల్లా కేంద్రంలో అంటే మనకు సంబంధించి ఇక్కడ గ్రామంలో పూర్తయితే, మండలంలో పూర్తయితే జగిత్యాల జిల్లా కేంద్రంలో కూడా రెండు కిలోమీటర్ల రెండు కిలోమీటర్ల దూరంలో పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ ఏర్పాటు చేసి అక్కడ కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడించేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. కాబట్టి నాలుగో ఐదో తేదీలో కూడా మీరందరూ ఆ స్థానంలో ఉంటే మీ గ్రామంలో పూర్తి చేసుకొని లాస్ట్ చివరిగా జిల్లా కలెక్టర్ గారికి మనం ఒక వినతి పత్రం ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఐదో తేదీ నాడు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసుకోవాలి. మండల కేంద్రంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసుకొని ఈ యొక్క భారతీయ జనతా పార్టీ ఈ యొక్క తెలంగాణ ప్రజలకు ఏమిచ్చింది, తెలంగాణ భారతీయ జనతా పార్టీ యొక్క సంక్షేమ పథకాలు ఇవాళ మనం చెప్పాలి, ప్రజలకు చెప్పాలి. ఇవాళ భారతీయ జనతా పార్టీ ఇవాళ మీ గ్రామంలో ఖచ్చితంగా ఇది చెప్పవలసిన అవసరమే. మీ గ్రామాల్లో సీసీ రోడ్లు, డ్రైనేజీ, హరితహారం పైసలు, తర్వాత రైతు వేదిక పైసలు, అదేవిధంగా మనం రేషన్ బియ్యం పైసలు, అదేవిధంగా సిలిండర్ పైసలు, అదేవిధంగా వైకుంఠ ధామాల పైసలు, ఇవన్నీ కూడా భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు మీ ప్రతి గ్రామంలో ఇస్తున్నారు. ఎవరైతే సర్పంచ్గా పోటీ చేసిండ్రో, ఎవరైతే గ్రామ సర్పంచ్ ఉంటారో ఆ సర్పంచ్కు ఖచ్చితంగా మనం అడగాలి, ఇవాళ కేంద్రం నుంచి వచ్చిన నిధుల ద్వారా అభివృద్ధి జరిగిందా మీ పల్లెలు, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం నిధుల ద్వారా అభివృద్ధి జరిగిందా, వాళ్ళకి కూడా చెప్పుమనాలి. వాళ్ళకు కూడా ఐడియా ఉంటుంది. వాళ్ళ మనసులో కూడా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు ఇచ్చిన డబ్బులు అని చెప్పి వాళ్ళకు కూడా తెలుసు. కాబట్టి వాళ్ళకు కూడా మనము ఒప్పించి మెప్పించి భారతీయ జనతా పార్టీకి ఓటేసే దిశగా మనం అందరం కూడా ప్రయత్నం చేయాలి. కాబట్టి ఆ పనిని మనం వెంటనే పూర్తి చేసుకోవాలా. అదేవిధంగా ఆగస్టు తొమ్మిది పదో తేదీలో జెడ్పీటీసీ మండల స్థాయి ఇరవై నాలుగు గంటల పాటు, అప్పుడు మనకు రాష్ట్రం నుంచి ముఖ్య అతిథి ఉంటాడు కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్న ఆరు వందల మండలాలు ఉన్నాయి. మళ్ళీ ఇరవై గంటల ఇరవై ఇరవై నాలుగు గంటల పాటు ప్రభాస్ యోజన అనేటువంటి ప్రోగ్రాన్ని ఏర్పాటు చేశారు. అందులో భాగంగా కార్యకర్తల సమ్మేళనాలు, అదేవిధంగా మహిళా కార్యకర్తల సమ్మేళనాలు, యువజన సమ్మేళనాలు, ఎస్సీ ఎస్టీ సమ్మేళనాలు, బూత్ కమిటీ సమావేశం, రచ్చబండ సమావేశం, శక్తి కేంద్రం సమావేశం, విచార పరివార కార్యకర్తలను కలవడం. అంటే విచార పరివారం అంటే మనం ఏదైతే పార్టీకి సంబంధించినటువంటి వివిధ క్షేత్రాల వాళ్ళు ఉన్నారో పార్టీకి విశ్వ పక్షాలు ఆర్ఎస్ఎస్, ఏబీవీపీ ఆ వాళ్ళందరినీ కలిసి వాళ్ళ యొక్క మద్దతు కోరడం, అదేవిధంగా ఏదైనా ఒక దేవాలయ సందర్శన, అదేవిధంగా కుల సంఘాల నాయకులతోని సంపర్కం, కుల సంఘాల కుల సంఘాలను కలవడం, అదేవిధంగా ప్రజా ప్రజాప్రతినిధులు అంటే కేవలం భారతీయ జనతా పార్టీ కాదు, మిగతా పార్టీ బీఆర్ఎస్ కాంగ్రెస్ సంబంధించినటువంటి కార్యకర్త నాయకులను కూడా కలిసి వాళ్ళని కూడా భారతీయ జనతా పార్టీ మరి పల్లెల్లో అభివృద్ధికి నిధులకు నరేంద్ర మోడీ గారు ఇచ్చారు కాబట్టి భారతీయ జనతా పార్టీకి మీరు మద్దతు తెలపాలని వాళ్ళని కూడా కలవడం, అదేవిధంగా
రెడీ.
జెడ్పీటీసీ మండల స్థాయి మోర్చాల సమావేశాలు పదకొండు ఇరవై జెడ్పీటీసీ మండల స్థాయి సమావేశాలు ఉంటాయి.
నేను
అప్పుడు కూడా ఈ రకంగా కాకుండా పెద్ద ఎత్తున అప్పుడు అన్ని భోజన వసతి కూడా ఉంటుంది.
ఎడున్నావు?
అప్పటికి మనం పూర్తి స్థాయిలో మీరు అందరూ కూడా ఎన్నికల్లో పోటీ చేసేటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ రోజు నుంచి విఘ్నమై అప్పటి వరకు ఆగస్టు పదకొండు నుంచి ఇరవై వరకు ప్రతి మండలంలో పెద్ద ఎత్తున కార్యకర్తల సమావేశాలను మనం ఏర్పాటు చేస్తున్నాం.
ఇక హనుమాన్ వరకు ఉన్నావా? వరకు వస్తుంది. ఆఖరినాడు పోతావా?
దీనికి అవసరమైతే అరవింద్ గారు కూడా వచ్చే అవకాశం ఉంటుంది.
ఉన్నాయి కానీ ఇక
కాబట్టి పెద్ద ఎత్తున మండల వాయి మండల మండల వారీగా ఖచ్చితంగా ఈ యొక్క సమావేశాలు బలోపేతం చేయాలంటే మీరు మీ గ్రామంలో ఇబ్బంది ఉంటే మీరు పని స్టార్ట్ చేసుకోవాలా, హండ్రెడ్ పర్సెంట్ ఈ యొక్క ప్రోగ్రామ్ ఉంది.
నాకు వచ్చినాక
అదేవిధంగా ఫేస్బుక్ లైవ్, ఇది రాష్ట్ర పార్టీ అధ్యక్షులు ఎవరైతే మీరు మండల మండల వారికి ఎవరైతే పోటీ చేస్తున్నారో వారితో డైరెక్ట్ గా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు మీతో మాట్లాడేటువంటి ప్రోగ్రాం కూడా పార్టీ పెట్టింది. అదేవిధంగా జెడ్పీటీసీ ఎంపీటీసీ నామినేషన్ తర్వాత నిర్వహించేటువంటి కార్యక్రమాలు కూడా ఉన్నాయి. అది తర్వాత ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు నామినేషన్ పూర్తి కాలేదు కాబట్టి మళ్ళీ మనం మీటింగ్ పెట్టుకుంటాం కాబట్టి అది కూడా పెట్టుకోవాలా. ఖచ్చితంగా అరవింద్ అన్న గారి ప్రోగ్రామ్ కూడా ఖచ్చితంగా మన మండలంలో ఉంటుంది. ఆ జిల్లా అధ్యక్షులు గారు కూడా చెప్పారు, మీకు చెప్పని చెప్పారు, నేను కూడా ఓపెన్ గా చెప్తా ఉన్నా. కాబట్టి ఈ రోజు నుండే మీ గ్రామాలలో వాల్ రైటింగ్ కానీ సంబంధించినటువంటి ఎవరైతే పోటీ చేయాలనుకుంటారో ఖచ్చితంగా వాల్ రైటింగ్ చేసుకోండి, ఇంపార్టెంట్ అది. ఒక గ్రామంలో ఒక వాతావరణం తీసుకురండి, గ్రామాలలో ఖచ్చితంగా ఒక వాతావరణం రావాలా. మీరు పోటీ చేసేదానికి భారతీయ జనతా పార్టీ నుంచి కానీ అరవింద్ గారి నుంచి కానీ ఆర్థికంగా పూర్తిగా మీకు మద్దతు ఉంటుంది. మీరు అనుకున్న దానికంటే ఐదు వందలు ఎక్కడో ఉంది తప్ప తక్కువైతే లేదు. మీరు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఒక ఎంపీటీసీ, ఒక జెడ్పీటీసీ, ఒక సర్పంచ్ కావాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మండల సమ మండల అధ్యక్షుడికి ధన్యవాదాలు, ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.